హాయ్ అండి.
హాయ్ అండి.
ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నాయండి పాలిటిక్స్? 9 నెలలు గడిచింది, ఏమన్నా పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందంటే మీరు ఏం చెప్తారు?
కొన్ని కొన్ని వర్క్‌లయితే జరిగాయి.
ఉమ్,
కానీ ఎక్కువ నెగెటివ్ స్ప్రెడ్ అవుతుంది.
ఉమ్,
ఎందుకంటే హామీలు ముందు ఇచ్చిన ఆయన ఇచ్చిన హామీలు చాలా వరకు అమలు పరచట్లేదు.
ఆ,
దీని మీద ప్రజలు బాగా స్పందిస్తున్నారు.
ఆ. అంటే
ప్రతి ఒక్క నాయకులు వచ్చినప్పుడు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు తర్వాత అడిగితే ఏదో దాటేస్తున్నారు కానీ దానికి సరైన సమాధానం చెప్పట్లేదు.
ఆ, ఆ,
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా మెయిన్ అదే జరుగుతుంది.
ఉమ్,
ప్రతి ప్రభుత్వంలో కూడా ప్లస్‌లు, మైనస్‌లు ఉంటాయి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎటకారం అయిపోతుంది.
ఆ,
మన పాలిటిక్స్ ఏపీ అంతా ఎటకారం ఇదిలా అవుతుంది. అమ్మ ఒడి ఎందుకు ఇయ్యలేదంటే సంపద సృష్టిస్తా అంటాడు. మరి మీరు చెప్పిందే కదా! బడ్జెట్ లాస్ అంటారు.
ఉమ్,
ఆ రోజు మీరు చెప్పకుండా అమ్మ ఈ అమ్మ ఒడి అవ్వదు, ఫ్రీ బస్ అవ్వదు, నేను తర్వాత చేస్తాను అని ముందు చెప్పలేదు కదా! ఇలా చేయటం ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు ఇది.
ఉమ్. అంటే మరి ఈ పథకాలు చెప్పకపోతే వాళ్ళు అధికారంలోకి రారు కదా, మరి ఎలా కుదురుతుంది ఎలాగంటే?
అదే చెప్పేది గెలవక ముందు సుబ్బి గెలిచిన తర్వాత నీ అబ్బా అన్నట్టు
ఆ,
గెలవక ముందేమో అమ్మ, అయ్యా, అక్క అంటున్నారు. గెలిచిన తర్వాత ఎవరిని పట్టించుకోవట్లేదు కదా!
ఉమ్,
వీడేమవుతుందంటే ఒక తప్పుని సమర్థించడానికి ఇది తప్పని ఇతర పక్క నాయకులు చెప్పట్ల.
ఉమ్,
అవతల పార్టీ వాళ్ళు వాళ్ళకి చెప్పట్ల.
ఉమ్,
ఏమవుతుందంటే మా మా అని వెనకేసుకురావడమే తప్ప ఈడ మంచి జరుగుతుందా? చెడు జరుగుతుందా? అనేది ఎవరు ఆలోచించట్ల.
ఉమ్. మరి జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, వెళ్ళకపోతే ప్రశ్నించేవాడు ఉండడు కదా ప్రజల తరపున.
ఇప్పుడు ఇది ఆ!
మరి ఈయన అసెంబ్లీకి వెళ్ళాలి కదా.
ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళలేదంటే ప్రత్యక్ష హోదా ఈళ్ళు ఇవ్వలా. అది ప్రజలు ఇవ్వాలి అంటారు.
ఉమ్,
సరే ఓకే. ఈయన వెళ్ళాలి, ఎందుకు వెళ్ళట్లేదు అనేది వదిలితే ఈయన అసెంబ్లీకి వెళ్ళకుండానే ఎదుర్కొంటున్నాడు కొన్ని కొన్ని.
ఉమ్,
ఇప్పుడు 100 మందిలో 10 మంది వెళ్ళి మాట్లాడినా వాళ్ళు మీద పడటం తప్ప ఏముండదు.
ఉమ్,
మొన్న చూస్తున్నట్టయితే మన వలవలపూడి అనిత గారు ఏమంటున్నారు, దిశ యాప్ తీసి శక్తి యాప్ ఆ అమ్మఒడి తీసి తల్లికి వందనం అని పెట్టాడు.
ఉమ్, ఉమ్,
ఆ పథకాలు ఈయన కాపీ కొడతాం తప్ప ఏముంది వీళ్ళు చేసింది?
ఉమ్,
అందులో కూడా అభివృద్ధి, సంపద సృష్టి. ఏమి సంపద సృష్టించారు? 9 నెలల్లో సంపద సృష్టించినట్టు నాకైతే ఏం కనిపించలే.
ఉమ్. అంటే పథకాలు ఏం అమలు చేయలేదని మీరు అనుకుంటున్నారు? అంటే 9 నెలలే కదా అయింది, ఇంకా చేస్తారేమో కదా.
అంటే ఏంటి ఎప్పుడు చేస్తారు?
ఆ,
ఇప్పుడు రోజులు గడిచిపోయే కొద్దీ చేసినా వేస్టే కదా!
ఉమ్,
ఇంకో సంవత్సరం వచ్చేసిద్ది ఇంకో 2 నెలలు ఆగితే.
ఉమ్,
తర్వాత ఎప్పుడు చేస్తారు? చెప్తున్నారు జూన్ నుంచి అంటున్నారు, మే నుంచి అంటున్నారు.
ఉమ్,
చెప్పడమే రేపు అది కూడా వెనక్కేసారంటే ఇప్పటికే పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్,
మా యాక్చువల్‌గా ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి వచ్చాక రైతులు చాలా ఇబ్బంది పడ్డారు.
ఆ.
వడ్లు రేట్లు చాలా తగ్గిపోయాయి.
అంటే మరి జగన్ గారు రోడ్డు మీద వచ్చే అవకాశం ఉందంటారా?
చాలా నష్టపోయారు రైతులు.
ఆయన వచ్చి ఆ,
ఖచ్చితంగా ఆయన వస్తాడు, పోరాడతారు. ప్రజల్లో ప్రజాదరణ అయితే ఖచ్చితంగా ఉంది.
ఉమ్,
ఇప్పుడు <clears throat> 2025లో కూడా ఒకరిని ఓడించడానికి ముగ్గురు కష్టపడితే తప్ప అవల.
ఉమ్,
ఆయన ఓట్ షేరింగ్ ఏం తగ్గల. ప్రజల ఆదరణ అయితే ఉంది. కానీ ఎక్కడో ఆయన చేసిన కొన్ని కొన్ని మిస్టేకులు కూడా ఉన్నాయి గత ప్రభుత్వంలో. కొన్ని రోడ్ల విషయంలో కావచ్చు, ఒక మద్యం విషయంలో కావచ్చు. ఆ రెండు అయితే నాకు కనిపించిన గత ప్రభుత్వంలో మైనస్. మిగతాదంతా పాలన అద్భుతంగా జరిగింది. అవి యూజ్ చేసుకొని కూడా ప్రజలు కొంచెం హర్ట్ అయ్యారు అనుకుంటున్నాం. మద్యం విషయంలో మాత్రం మందు బాబులు బాగా హర్ట్ అయ్యారు.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ రేపు మద్యం సేవించినోడు అంటూ ఎవరూ లేరు. ప్రతి ఒక్కడు తాగుతారు.
హ్మ్. హ్మ్.
ఎవరో నూటిలో 5 మంది తాగరేమో కానీ ఈరోజు ఆ మద్యం అనేది క్వాలిటీ లేకుండా గత ప్రభుత్వంలో ఉండింది.
హ్మ్. హ్మ్.
అది మాత్రం బాగా దెబ్బేసింది జగన్ గారికి అనుకో.
హ్మ్. అంటే ఇంకా అరెస్టుల గురించి చెప్పమంటే ఏం చెప్తారు? పోసాని అరెస్టు, వల్లభనేని అరెస్టు, ఇంకా విడదల రజని అరెస్ట్ అవుతుంది అంటున్నారు.
జగన్ అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోబడలే.
ఆ!
రేపు జగన్ గత ప్రభుత్వంలో కాదు కావచ్చు, ఇంకో చంద్రబాబును అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోబడలే.
ఆ! ఆ!
ఏడేమవుతుందంటే మేము ప్రభుత్వంలో ఉంటే అవతలని అరెస్ట్ చేస్తాం, జగన్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తాం.
ఆ! హ్మ్.
ఇది కామన్ అంతే. ఇక్కడ మంచి ఎవడు చేశాడు, చెడు ఎవడు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఈరోజు వాడు పోసాని కృష్ణమురళి గారు తిట్టారంటే ఆడు కిరాక్ ఆర్పీ గారు తిట్టట్లేదా?
హ్మ్.
మరి ఆడిని ఎందుకు సమర్థిస్తున్నారు వీళ్ళు?
హ్మ్.
వాడు ఎక్కడి నుంచి వచ్చాడు?
ఆ!
జబర్దస్త్లో బతికి రోజాన అమ్మ అంట, ఈరోజు నీ అమ్మ అని తిడుతున్నాడే.
ఆ!
మరి ఆడిని చేయడం కరెక్ట్ అంటావా?
ఆ!
ఆడ
అంటే కిరాక్ ఆర్పీని కూడా అరెస్ట్ చేయాలంటారా అయితే? <chuckles> ఆ!
ఇప్పుడు చేయరు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వాడు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆడిని ఇప్పుడు చేయరు.
ఆ!
గత ప్రభుత్వం
అంటే ఇప్పుడు చేస్తే కొంచెం ఒక మెసేజ్‌లా ఉంటదంటారా? ఇలా తిట్టితే వాళ్ళని మేమేం సమర్థించమని చెప్పేసి.
చేస్తే బాగుంటుంది కానీ చేయరు.
ఆ! చేయరు.
ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేల చేపల పులుసుకెళ్ళి నెల్లూరులో పెట్టిన మన కోటంరెడ్డి గారు వెళ్ళి ఓపెన్ చేసుకున్నప్పుడు అంత సపోర్ట్ ఉంది కాబట్టి ఎవడన్నా రెచ్చిపోతాడు గురు.
హ్మ్. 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 ఆ!
సపోర్ట్ లేకపోతే ఎవడు రెచ్చిపోడు, భయం కదా.
ఆ! అవును.
ఇప్పుడు ఒక అరెస్ట్ చేస్తే బెయిల్ ఇచ్చేవాడు గీలు ఇచ్చేవాడు ఉంటేనే వాడు రెచ్చిపోతున్నట్టు.
ఆ!
ఏమీ లేకపోతే వాడిని ఎందుకు అరెస్ట్ చేస్తారు?
ఆ!
వాడు వాగడు కూడా ఎక్కువ, అతి వాగుడు. ఇక్కడ ఏంటంటే ఎవరికైనా ఒక సపోర్టు, ఆ సపోర్టు మనం ఒకరిని చూసి రెచ్చిపోతున్నాం కానీ పద్ధతిగా మాట్లాడే విధానం నేర్చుకోవాలి.
హ్మ్.
కిరాకారిపోయినప్పుడు గత ప్రభుత్వంలో బోరుగడ్డ అనిల్ భయంకరంగా తప్పుడు మాటలు మాట్లాడాడు, నాకు నచ్చల.
హ్మ్.
కానీ అప్పుడు కానీ వైసీపీ వాళ్ళు అతన్ని ఖండించుంటే వైసీపీకి ఇంకా భవిష్యత్తు ఉండేది.
హ్మ్. హ్మ్. సో, అంటే
అలా ఏంటంటే ఏ ప్రభుత్వంలో వాళ్ళైనా అవతల వాళ్ళని తిడుతుంటే సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
మెయిన్ అది తప్పు.
హ్మ్.
ఏదైనా ఉంటే నీట్గా మాట్లాడు, పాయింట్ టు పాయింట్ మాట్లాడు.
హ్మ్.
నీకు జరిగిన అన్యాయం ఇది ఇది ఎట్ట కాకుండా హేళన చేయటం అవతల వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన స్థాయి మించి మనం అవతల వాళ్ళని హేళన చేయకూడదు.
హ్మ్.
ఆ హేళన చేయడం ఎక్కువైపోయింది కాబట్టి అలా గత ప్రభుత్వంలో కూడా మనం శ్రీరెడ్డి కానీ ఇలా కానీ కంట్రోల్ పెట్టాలి వైసీపీ వాళ్ళైనా.
ఆ! ఇప్పుడు జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళట్లేదు.
ఎందుకంటే
అంటే ఇప్పుడు ఒక రకంగా అంటే తిట్టుకోవడం వల్ల తిట్టుకున్నా, కొట్టుకున్నా, ఏం చేసినా అసెంబ్లీలో మాట్లాడితే అదొక వాల్యూ, ప్రజల తరపున ప్రశ్నించినట్టు ఉంటది. ఒక ఒక సమస్య ప్రశ్నించినట్టు ఉంటది. ఆ సమస్య గురించి కొంచెం పరిష్కారం దొరికే మార్గం ఉంటది. మరి ఈయన అసెంబ్లీకి వెళ్ళకపోవడం వల్ల ప్రజల తరపున ప్రశ్నించేవాడు లేకుండా పోయాడు కదా!
ఓకే.
మీడియా కూడా ఏం ఎంటర్‌టైన్‌మెంట్ లేకుండా పోయింది కదా చెప్పాలంటే. <chuckles>
ఇప్పుడు ఎంటర్టైన్మెంటు అది మొన్న ఏదో అన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ ఇది అన్నందుకే అది పెద్ద ట్రోల్ చేశారు కదా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మీడియాకి ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉంది, తుమ్మినా తగ్గినా ఎంటర్టైన్మెంట్, అది బయటకు వచ్చి మాట్లాడినా ఎంటర్టైన్మెంట్ ఉంటుందిలే.
హ్మ్. ఆ!
కానీ కాకపోతే ఆయన అసెంబ్లీకెళ్ళాలి.
హ్మ్.
మరి దాన్ని వాళ్ళు పెద్ద స్థాయిలో ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం.
హ్మ్. హ్మ్.
మంచయితే ప్రజల గురించి గట్టిగా బయటైతే పోరాడతారు కంపల్సరీ.
హ్మ్. ఓకే అండి. Thank you.
హ్మ్.